God has given us examples in the scriptures of those who have overcome
ఈ రీతిగా జయించినటువంటి వారిని గురించినటువంటి ఉదాహరణలు దేవుని వాక్యంలో లేఖన భాగంలో ప్రభు మనకి ఇచ్చారు.
in the Old, Old Testament and New Testament.
పాత నిబంధనలోను నూతన నిబంధనలో కూడా.
And we saw in Hebrews chapter eleven
హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో చూసాం.
about a whole list of people whom God put a seal of approval.
మరి ప్రభు తన యొక్క ఆమోదపు ముద్ర వేసినటువంటి ప్రజలు అనేక మంది పట్టి ఇక్కడ ఉంది.
You know, many times here on earth, we take something to a government office for approval.
చాలాసార్లు ఈ భూమి మీద కూడా మరి ఏదన్నా ప్రభుత్వ కార్యాలయానికి తీసుకెళ్లి వాళ్ళ ఆమోదపు ముద్ర కోసం తీసుకెళ్తాం.
And uh, if something is not right, they won't approve it.
ఒకవేళ దానిలో ఏదైనా సరిగా లేనప్పుడు దాన్ని వాళ్ళు ఆమోదించరు.
And unfortunately, in this world, even if it's not right, if you give them some bribe, they will approve it.
ఇక్కడ దురదృష్టకరమైన సంగతి ఏమిటంటే అది సరిగా లేకపోయినా కానీ ఇక్కడ ఏదో కొంత లంచం ఇచ్చేస్తే దానికి ఆమోదం ఇచ్చేస్తారు.
But with God, it is different.
అయితే దేవుని విషయంలో మాత్రం ఇది చాలా తేడాగా ఉంది.
God will give his seal of approval only after examining everything.
సమస్తాన్ని పరీక్షించిన తర్వాతే దేవుడు తన ఆమోదపు ముద్రనిస్తారు.
And it must, it's very important that we seek for God's approval over our life.
కనుక మన యొక్క జీవితంలో దేవుని యొక్క ఆమోదపు ముద్రను కోరే విషయంలో మనం చాలా జాగ్రత్తగా దీన్ని ప్రయత్నం చేయాలి.
I find that many, many believers are seeking for the approval of men.
మరి నేను చూసేది ఏమిటంటే అనేక మంది విశ్వాసులు మనుషుల యొక్క ఆమోదాన్ని మాత్రమే కోరుతూ ఉంటున్నారు.
If you seek for the approval of men, you will live at a very low standard all your life.
మనుషుల ఆమోదాన్ని మీరు పొందిన మీరు కోరినట్టయితే మీ జీవితకాలం అంతట్లో కూడా మీ యొక్క జీవితపు అంతస్తు చాలా దిగువ స్థాయిలో ఉంటుంది.
See what Jesus said to the Pharisees in Luke sixteen.
లూకా సువార్త పదహారో అధ్యాయంలో పరిసయ్యులకు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారు చూడండి.
The Pharisees were people who were very much interested in the approval of men.
మరి పరిసయ్యులు ఎల్లప్పుడూ కూడా మనుషుల యొక్క ఆమోదాన్ని పొందడానికి ఎంతో శ్రద్ధ చూపించేవాళ్ళు.
And so he said to them, Luke sixteen, verse fifteen.
కనుక వారితో ఆయన అన్నాడు, లూకా సువార్త పదహారో అధ్యాయం పదిహేనవ వచనం,
He said, you are seeking to justify yourself before men,
మీరు మనుషులు ఎదుట నీతిమంతులమని అనిపించుకునేవారు, కానీ దేవుడు మీ హృదయంలో ఎరుగును.
but God sees your heart. See the difference?
చూడండి ఈ భేదం ఎట్లా ఉందో.
You try to justify yourself before men, but God knows your heart.
మీరు మనుషుల ఎదుట నీతిమంతులుగా అనిపించుకోవాలని వాళ్ళ ఆమోదాన్ని పొందుతున్నారు, కానీ దేవుడు మీ హృదయాలను చూస్తున్నాడు.
And then he said, men may esteem something very highly in your life, but God detests it.
తర్వాత ఆయన అంటున్నారు, మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము.
That is a very important verse.
చాలా ప్రాముఖ్యమైన వచనం ఇది.
What men esteem highly, God detests.
మనుషులు ఏదైతే ఘనంగా ఎంచుతున్నారో అది దేవుని దృష్టికి అసహ్యంగా ఉంటుంది.
There are very few believers who are free from seeking the approval of men.
మనుషుల యొక్క ఆమోదాన్ని పొందే విషయంలో స్వేచ్ఛాపరులుగా ఉండేటటువంటి విశ్వాసులు కొద్ది మందే ఉంటున్నారు.
I will tell you one little secret of how to grow spiritually.
ఆత్మీయంగా ఎదిగేదానికి ఉన్నటువంటి ఒక చిన్న రహస్యాన్ని నేను మీకు చెప్తాను.
It's a very important, and that is never seek the approval of men.
ఇది చాలా ప్రాముఖ్యమైనది. అదేమిటంటే మనుషుని యొక్క ఆమోదాన్ని ఎప్పుడు కూడా మీరు కోరద్దు.
Only seek the approval of God.
కేవలము దేవుని ఆమోదాన్ని మాత్రమే మీరు కోరండి.
That means man, man looks on the outward appearance, but God looks at the heart.
దాని అర్థం ఏంటంటే మనుషులు పై రూపాన్ని చూసి లక్ష్య పెడతారు, కానీ దేవుడు హృదయాలను చూస్తుంటున్నాడు.
You know that verse in Uh, First Samuel sixteen verse seven.
మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో ఈ మాటను తెలుసునా మీకు?
Man looks on the outward appearance, but God looks at the heart.
మనుషులు పై రూపం లక్ష్య పెట్టుదురు, కానీ దేవుడు హృదయం లక్ష్య పెట్టును.
So when you seek for man's approval, you will be careful about your outward appearance.
కనుక మనుషుల యొక్క ఆమోదాన్ని కనుక మీరు కోరుతున్నట్టయితే బాహ్యంగా కనపడే విషయంలో ఎట్లా ఉన్నారని చూసుకోవడానికి మీరు చాలా జాగ్రత్త పడతారు.
And so long as your outward appearance is okay, you'll be happy.
మీ బాహ్యమైనటువంటి నియమావళి ప్రవర్తన మనుషులు కనబడేది బాగున్నంత వరకు మీరు సంతోషంగా ఉంటారు.
But those who are seeking God's approval,
అయితే దేవుని యొక్క ఆమోదం పొందాలని కోరేవారు
they are not worried so much about the outward appearance, they are worried about their heart.
బాహ్యంగా ఉండే దాని గురించి వాళ్ళకంత చింత లేదు, కానీ తమ హృదయాన్ని గురించి వాళ్ళు చింతిస్తుంటారు.
So in Jesus' time, all those Pharisees, they were worried about their outward appearance.
కనుక యేసు ప్రభువారు అప్పుడున్నటువంటి ఆ పరిసయ్యులందరూ కూడా బాహ్యంగా కనిపించడానికి ఎట్లా ఉన్నారని దాని గురించే వాళ్ళ తపన.
And if you are worried about your outward appearance
మీరు ఈ బాహ్యంగా కనిపించే వాటిని గురించి కనుక లక్ష్య పెట్టుకుంటే, ఎందుకంటే ప్రజలకు ఏదో బాగా కనిపించాలని చూస్తున్నారు మీరు.
because you want to impress people, you will be a slave of men.
అలా అయినట్టయితే మీరు మనుషులకు బానిస అయిపోతారు.
And then you'll be a hypocrite very easily.
అప్పుడు చాలా సులువుగా మీరు వేషధారిగా అయిపోతారు.
Jesus told the Pharisees, you clean the outside of the cup, but the inside is dirty.
యేసుక్రీస్తు ప్రభు వారి పరిసయ్యులతో చెప్పారు, పాత్ర యొక్క పైనున్న భాగాన్ని మీరు శుభ్రపరుస్తున్నారు, కానీ దాని లోపల ఉన్నది చాలా మురికితో ఉంది.
Why did they clean the outside of the cup?
ఎందుకు ఈ పాత్ర పైన దాన్ని శుభ్రపరుస్తున్నారు?
To show people, I'm a very holy man.
ప్రజలకు చూపించడానికి నేను చాలా పరిశుద్ధమైన వ్యక్తిని తెలి తెలియజేసుకోవడానికి.
Who are the people who clean the inside of the cup?
ఆ పాత్ర లోపల శుభ్రపరిచే వాళ్ళు ఎవరు?
Those who are interested in pleasing God.
దేవుని సంతోష పెట్టాలని కోరే విషయంలో శ్రద్ధ కలిగిన వాళ్ళు.
Now it's good to be clean on the inside and the outside.
మరి లోపల ఉన్నదాన్ని బయట ఉన్నదాన్ని కూడా శుభ్రపరిస్తే చాలా మంచిది.
But Jesus said, you only worry about the inside.
అయితే యేసు ప్రభు వారు చెప్పారు ఏంటంటే లోపల ఉన్న దాని గురించే మీరు చింత కలిగి ఉండండి.
So we must seek for the approval of God upon our life.
కనుక మన యొక్క జీవితాల్లో దేవుని యొక్క ఆమోదం కోరేటటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి.
And if God approves of your life, it doesn't matter if the whole world disapproves of you.
దేవుడు కనుక మీ జీవితాన్ని అంగీకరించినట్టయితే లోకమంతా ఆమోదించకపోయినా కానీ ఏం పర్వాలేదు.
Jesus, uh, Paul said like this.
పౌలు ఇట్లా అన్నాడు,
He said, all the world is crucified to me and I am crucified to the world.
ఈ లోకమంతా నా నిమిత్తమై సిలువ వేయబడింది, లోకం నిమిత్తమై నేను సిలువ వేయబడ్డాను.
And that's in Galatians six fourteen.
అది గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఉంది.
That is like this.
అది ఎట్లా ఉంటుందంటే,
What does it mean the whole world is crucified to me?
సర్వలోకము నాకు సిలువ వేయబడిందిగా ఉందంటే ఏంటి అంటే లోకమంతా చనిపోయింది.
That means the whole world is dead. So what does that mean in our life?
మన యొక్క జీవితంలో ఉన్నది ఏంటి?
Supposing you walk into a cemetery where all the tombstones are there.
ఒకవేళ సమాధులు ఉండేటటువంటి సమాధులతోటి మీరు వెళ్ళారనుకోండి, అక్కడ అందరూ చనిపోయిన వాళ్ళే.
Everybody's dead there. And when you walk into the cemetery, are you worried about any of their opinions?
మీరు ఆ సిమెంట్లో నడిచి వెళ్తున్నప్పుడు వాళ్ళు నా గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారని మీరు ఎవరైనా ఆలోచిస్తారా?
Are you worried, what does this dead man think about me?
ఈ చచ్చిపోయిన వాడు నన్ను గురించి ఏమనుకుంటాడు,
Or what does that dead person think about me?
లేకుండా ఆ చచ్చిపోయిన వ్యక్తి నన్ను గురించి ఏమనుకుంటున్నాడు?
No.
లేదు.
When you walk into a cemetery, you are not worried about the opinion of any of those people.
కనుక ఆ సమాధుల స్థలంలోకి వెళ్ళినప్పుడు ఆ చనిపోయిన వాళ్ళందరూ ఏమనుకుంటున్నారా అనేది గురించి మీకేం చింత ఉండదు, అంతే కదా.
Isn't that right?
Yes or no?
అవునా కదా?
Yes.
అవును.
So Paul said, as far as he's concerned, the whole world is a cemetery.
కనుక పౌలు అన్నాడు, ఆయన విషయం అయితే
Everybody's dead.
ఈ లోకమంతా కూడా సిమెట్రీ మాదిరిగానే సమాధి స్థలంగానే ఉంది. అందరూ చనిపోయారు, వాళ్ళందరూ చనిపోయిన వాళ్ళు.
They're all dead people. My relatives are dead.
నా బంధువులు చనిపోయారు, నా స్నేహితులు చనిపోయారు, నా ఇరుగు పొరుగు వాళ్ళు చనిపోయారు, మరి చర్చిలో ఉన్న సహోదరులు సహోదరులు కూడా చనిపోయారు.
My friends are dead. My neighbors are dead. My brothers and sisters in the church are dead. So I'm walking in a cemetery. I'm not bothered about any of their opinion.
కనుక నేను ఈ సమాధుల దొడ్లో వెళ్తున్నాను, వాళ్ళు ఎవరేమనుకుంటున్నారనే దాని గురించి నాకేం చింతలేదు.
I only worry about God's opinion.
నేను దేవుడు నా గురించి ఏమనుకుంటున్నాడని మాత్రమే చింతిస్తున్నాను.
My life has become tremendously free since I understood this principle.
ఈ నియమాన్ని నేను గ్రహించినప్పటి నుండి కూడా నా యొక్క జీవితం పూర్తిగా స్వేచ్ఛ స్వేచ్ఛ స్వాతంత్రం అయిపోయింది.
The world is crucified to me.
ఈ లోకమంతా నాకు సిలువ వేయబడిందిగా ఉంది.
And Paul said another thing.
పౌలు మరొక సంగతి చెప్పాడు, నేను లోకానికి సిలువ వేయబడ్డాను.
He said, I am crucified to the world. That is another picture.
అది మరి ఒక పటం.
A dead man.
ఒక చనిపోయిన వ్యక్తి, ఇక్కడ చనిపోయిన వ్యక్తి ఉన్నాడు.
Here is a dead man. You think he's worried about what you think about him?
తన గురించి మీరు ఏమనుకుంటున్నారని ఏమైనా చింతిస్తుంటాడా?
He's dead and they have dressed him up in some suit or something.
చనిపోయాడు, చనిపోయినటువంటి శవానికి ఏదో బట్టలు వేశారు, సూట్ వేశారు, ఏదో వేశారు.
He's not worried whether his button is put properly or not. He's not worried about that.
మరి దా బటన్ సరిగా పెట్టారా లేదని దాని గురించి చింతిస్తాడా చనిపోయినవాడు?
He's not worried what you think about him when he's, you see him there.
లేకుంటే తను ఇక్కడ ఉన్నప్పుడు మీరు దా దేహాన్ని గురించి ఏమనుకుంటున్నారని తలస్తాడా?
And whether the pant is the correct length or not. He's not worried.
తను వేసుకున్న ప్యాంటు సరిగ్గా పొడుగు సరిపోయిందా లేదా ఇవన్నీ చూసుకుంటాడా?
He's not worried.
దాని గురించి చింత లేదు.
Why?
ఎందుకు?
Because he's dead.
ఎందుకంటే అతను చనిపోయాడు.
The Bible says, when we are alive, we can be dead to this world.
Bible చెప్తుంది, మనం సజీవంగా ఉన్నప్పుడు ఈ లోకానికి మనం చనిపోయిన వాళ్ళగా ఉండగలం.
That is how we are to live.
ఆ రీతిగా మనం జీవించాలి.
When we are dead to this world, we will be alive to God.
మనం ఈ లోకానికి చనిపోయినప్పుడు దేవుని విషయంలో సజీవులంగా ఉంటాం.
And when we are alive to God, we are only interested in His opinion.
మరి దేవుని విషయంలో మనం సజీవులుగా ఉన్నప్పుడు దేవుడు ఏమనుకుంటున్నాడనే సంగతిని గురించే ధ్యాస కలిగి ఉంటాం.
Then we seek only His approval.
అప్పుడు కేవలము ఆయన ఆమోదాన్ని మాత్రమే కోరుతుంటాం.
That was the, that is one of the great secrets of living and overcoming life.
జయించే జీవితాన్ని జీవించడానికి ఉన్నటువంటి గొప్ప రహస్యాలు ఇదొకటి.
I, yesterday I spoke about two sins.
నిన్నటి దినాన్ని రెండు పాపముల గురించి చెప్పాను.
Anger and lusting with the eyes.
కోపము అనేది కంటితో చూచే మోహపు చూపు అనేది.
Now let us be honest.
కనుక మనం యథార్థంగా ఉందాం. ఇప్పుడు
Many of us have to confess we are defeated in these areas.
మనలో అనేక మంది ఒప్పుకోవాలి, ఈ విషయాల్లో మనం ఓడిపోయిన వాళ్ళంగా ఉన్నాం.
It's good to be honest with God.
దేవుని విషయంలో యథార్థంగా ఉండటం మంచిది.
You don't have to go and tell everybody else that you are defeated in these sins.
ఈ ఈ పాపముల విషయంలో మీరు ఓడిపోయారని మీరు వెళ్ళి అందరికీ చెప్పక్కర్లేదు, అయితే దేవునికి మాత్రం చెప్పాలి.
But you must tell God. Because God cannot help you unless you're honest.
ఎందుకంటే మీరు యథార్థంగా ఉంటే తప్ప దేవుడు మీకు సహాయం చేయలేడు.
So why are we defeated in these two areas?
ఎందుకు ఈ రెండు విషయాల్లో మనం తప్పిపోయిన ఓడిపోయిన వాళ్ళంగా ఉంటున్నాం?
There may be many reasons, but one big reason is this,
అనేకమైన కారణాలు ఉండొచ్చు. ఒక పెద్ద ఒక పెద్ద కారణం ఏంటంటే
that we are living before the face of men.
మనం మనుషుల ఎదుట మనం జీవిస్తూ ఉంటున్నాం కనుక మనం మనుషులను సంతోష పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నాం.
We are trying to please men. That is why we are still losing our temper.
అందుకొరకే మనం ఇంకా కోపపడి కోపం వచ్చేస్తుంది మనకి.
Because you want to impress men.
ఎందుకంటే మనుషులు ఎదుట నువ్వు సరిగా ఉన్నావు నన్ను నిరూపించుకోగోరుతున్నావు.
Now, let me ask, give you an example.
మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
Supposing you're getting very angry with your wife and shouting and yelling at her.
ఒకవేళ మీరు నీ భార్య మీద కోపడిపోతూ అస్తమానం ఆవిడ మీద కేకలేస్తున్నారు అనుకోండి.
And you say, I cannot control myself.
మీరు అన్నారు నన్ను నేను అధీనంలో పెట్టుకోలేకపోతున్నాను సహోదరుడు, నేను ప్రయత్నం చేస్తాను కానీ ఓడిపోతున్నాను.
Brother, I'm trying, but I'm defeated. And you're shouting and yelling at your wife.
మీరు మళ్ళా మళ్ళా ఆవిడ మీద కోపడుతున్నారు, కేకలేస్తున్నారు.
And then suddenly the doorbell rings.
అకస్మాత్తుగా తలుపు బెల్ల ఏదో వినపడ మీ ఇంటి బెల్ల కొట్టారు ఎవరో,
Suddenly you stop.
అకస్మాత్తుగా ఆపేశారు.
How you stopped?
ఎలా ఆపేశారు?
You said you cannot control yourself.
మీరు అంటున్నారు నేను దీని అధీనంలో పెట్టుకోలేకపోతున్నాను మీరు అంటున్నారు.
How you stopped suddenly?
మరి అప్పుడు ఆ బెల్లం వినపడిందని ఎందుకు అకస్మాత్తుగా ఆగిపోయారు?
And this brother from the church comes into the house.
ఎందుకంటే మీ చర్చి బ్రదర్ ఎవరో వస్తున్నారు లోపలికి ఇంట్లోకి,
And you are so nice to your wife and you're talking so nicely now.
ఇంకా ఆయన చూస్తున్నాడని మీరు మీ భార్య విషయంలో ఎంతో ప్రేమ వాళ్ళకు వస్తున్నారు, చక్కగా మాట్లాడుతున్నారు.
How you suddenly changed?
ఎట్లా మారిపోయారు ఇట్లా?
Because you want to keep the outside of the cup clean.
ఎందుకంటే పాత్ర బయట ఉన్నదాన్ని శుభ్రంగా చూపించాలని కోరుతున్నారు మీరు.
You want to impress this brother, you are a very holy man.
వచ్చినటువంటి సహోదరునికి మీరు చాలా పరిశుద్ధమైన వ్యక్తిని చూపించుకోగోరుతున్నారు.
And then after some time, after half an hour, he goes away.
తర్వాత ఒక అరగంట ఎంత ఉండి వెళ్ళిపోతాడు ఆయన.
Again you start.
మళ్ళా ప్రారంభించారు ఇప్పుడు.
How is that?
ఎట్లా జరుగుతుంది ఇది?
Because now only God is in the house.
ఎందుకంటే ఇప్పుడు దేవుడే ఉన్నాడు ఇంట్లో.
If man comes, we have to be very careful.
మనుషుడు వస్తేనేమో చాలా జాగ్రత్త పడిపోతున్నాం మనం.
But when only God is there,
కాదు, అయితే కేవలం దేవుడే ఉంటే ఎవరికి కావాలి దేవుడు ఉన్నాడు లేదో మనకి ఎందుకు అనుకుంటున్నా అంటున్నారు.
who is bothered about God? You see how in your life you discover that you are more interested in the approval of men rather than the approval of God.
చూసారా, మన జీవిత విధానాల్లో మనము దేవుని యొక్క ఆమోదం కంటే మనుషుల యొక్క ఆమోదాన్ని కోరి ఆ విధంగా మన ప్రవర్తన.
And that is why even after twenty years, you will still be defeated by anger.
అందుకొరకే ఇరవై సంవత్సరాలైనా కానీ ఇంకా ఈ కోపం చేత మీరు ఓడింపబడుతున్నారు.
Why is it you will not physically commit adultery?
ఎందుకు మీరు భౌతికంగా శరీరంతో ఈ వ్యభిచారం చేయట్లేదు?
Because people will see you, they will catch you, you may be taken to court, you may have trouble with your wife, so you don't commit physical adultery.
ఎందుకంటే ప్రజలు నిన్ను చూస్తారు, నిన్ను పట్టుకుంటారు, ఒకవేళ మిమ్మల్ని కోర్టు తీసుకెళ్తారు, నీ భార్యతో నీ కష్టం వస్తుంది. ఇది కనుక భౌతికంగా వ్యభిచారంలో దిగట్లేదు.
But how you can do it in your mind?
అయితే మీ మనసులో ఎట్లా చేస్తున్నారు?
Because nobody can catch you there.
ఎందుకంటే మనసుతో చేసి ఎవడు పట్టుకోలేడు, నీ భార్య పట్టుకోలేదు, పోలీసు వాళ్ళు పట్టుకోలేరు, ఎవరు పట్టుకుంటారు?
Your wife cannot catch you, police cannot catch you. Who can catch you? Only God.
దేవుడు మాత్రమే.
Ah, who is bothered about God?
ఆ దేవుడు చూస్తున్నాడు, అది మనకెందుకు?
You see how all these sins, we are defeated, defeated, defeated because we care more for the approval of men rather than the approval of God.
చూసారా, ఈ పా మనం కేవలము మనుషుల యొక్క ఆమోదాన్నే కోరుతూ దేవుని ఆమోదం కోరట్లేదు కనుక ఈ విషయాల్లో, ఈ పాపాల్లో మరలా మరలా మనం ఓడిపోతున్నాం, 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 ఓడిపోతున్నాం.
That is why you can hear so many messages about overcoming, you will not overcome.
అందుకొరకే ఈ జయించే వాటిని గురించి ఎన్నెన్నో ప్రసంగాలు వింటున్నారు కానీ మీరు జయించలేకపోతున్నారు.
Until you make one decision in your life.
మీ జీవితంలో ఒక తీర్మానం చేసుకునేంత వరకు,
Lord, I am not interested in man's approval anymore.
ఓ ప్రభా, యొక్క ఏమాత్రమో మనుషుల యొక్క ఆమోదం నాకు అక్కర్లేదు, నా జీవితంలో నీ ఆమోదమే నాకు కావాలి.
I want your approval in my life.
I decided that many years ago.
అనేక సంవత్సరాల కిందట నేనే తీర్మానం చేసుకున్నాను.
I'll tell you the result.
దాని ఫలితం ఏంటో మీకు చెప్తాను.
It has made me a very happy man.
నన్ను ఎంతో సంతోషకరమైన వ్యక్తిగా చేసింది.
Nobody can discourage me now.
మరి ఎవరు ఇప్పుడు నన్ను నిరుత్సాహపరచలేరు,
And nobody can frighten me.
ఎవరు నన్ను భయపెట్టలేరు.
And um, I don't have to impress anybody.
నేను ఎవరికి కూడా ఏదో మంచిగా కనపడడానికి ప్రయత్నాలు చేయక్కర్లేదు.
And it has made me free like the eagle in the air.
చూడండి, అంతరిక్షంలో తిరుగుతున్నటువంటి పక్షిరాజు ఎంత స్వేచ్ఛగా ఎగురుతుందో ఆ రీతిగా నేను ఉండేట్టు దేవుడు నన్ను చేశాడు.
You know, you can be free when you stop trying to please men.
అట్లా మీరు కూడా స్వేచ్ఛగా ఉండగలరు. మనుషుల్ని సంతోషపెట్టే విషయం మీరు ఆఫ్ చేసినప్పుడు.
What does it say in Hebrews eleven?
హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో ఏం రాయబడింది?
Verse thirty-nine, they all gained the approval of God through their faith.
ముప్పై తొమ్మిదో వచనం, వీరందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందిన వారే.
Whose approval?
ఎవరి ఎవరి ఆమోదం?
God, God's approval.
దేవుని ఆమోదం.
See what Paul told Timothy in Second Timothy two fifteen.
రెండవ తిమోతి రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో పౌలు తిమోతికి ఏం చెప్తున్నాడు చూడండి.
Second Timothy two fifteen.
రెండవ తిమోతి రెండు పదిహేను పౌలు తిమోతి చెప్తున్నాడు,
Paul told Timothy, you must work very hard to present yourself approved to God as a workman who doesn't need to be ashamed.
నిన్ను నీవు యోగ్యునిగా సిగ్గుపడనక్కర్లేని పనివారిగా సత్యవాక్యమును సరిగా ఉపదేశించువాన్ వానిగా నిన్ను నీవే దేవునికి కనుపరుచుకుంటూ జాగ్రత్త పడము.
God must approve you, Paul told Timothy.
తిమోతితో పౌలు అంటున్నాడు, దేవుడు నిన్ను మెచ్చుకోవాలి, దేవుడే నిన్ను ఆమోదించాలి.
See, this was the last letter that Paul wrote before he died.
మరి పౌలు చనిపోయే ముందు రాసినటువంటి చివరి పత్రిక ఇది.
Because he says in chapter four, in verse six, I'm going to die now.
ఎందుకంటే నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఆయన అంటున్నాడు, ఇప్పుడు నేను చనిపోనంటున్నాను, ఇది చివరి పత్రిక.
This is his last letter. And Timothy is his favorite spiritual son,
మరి తిమోతి తనకు ఎంతో ఇష్టమైనటువంటి ఆత్మీయమైనటువంటి కుమారుడు, తనతో జతపనివాడు.
his co-worker. And he is writing just two, three pages to his co-worker.
మరి తన జతపని వానికి రెండు మూడు పుటలు మాత్రమే రాస్తున్నాడు.
And what is he writing to him?
ఏం రాస్తున్నాడు అక్కడ?
Oh, Timothy, don't seek the approval of men.
oh Timothy, నువ్వు మనుషుల యొక్క ఆమోదం పొందడానికి ప్రయత్నం చేయొద్దు.
Now, Timothy is already such a wholehearted brother.
మరి తిమోతి అప్పటికే చాలా హృదయపూర్వకంగా పనిచేసే వ్యక్తి.
Even to such a wholehearted brother, he has to say, please don't seek the approval of men.
అటువంటి హృదయపూర్వకంగా పనిచేసేవాడికి కూడా పౌలు చెప్తున్నాడు, మనుషుల యొక్క ఆమోదాన్ని నువ్వు పొందడానికి ప్రయత్నం చేయొద్దు, నీ జీవితంలో కష్టపడి పనిచేయి,
Work hard in your life to be approved by God.
దేవుని చేత ఆమోదం పొందేటట్టు.
Then God can mightily use you for his purpose.
అప్పుడు దేవుడు తన ఉద్దేశముల నిమిత్తమై నిన్ను బలంగా వాడుకొనగలడు.
How did he know that?
ఎట్లా తెలుసు ఆయనకి?
Because that was his own desire in his life.
ఎందుకంటే తన యొక్క జీవితంలో తన కోరిక అదే రీతిగా ఉండింది.
Paul spent many years only trying to please God.
పౌలు అనేకమైనటువంటి సంవత్సరాలు కేవలం దేవుని సంతోష పెట్టడానికి జీవించినాడు.
He did not even try to please Peter.
పేతురును తను సంతోష పెట్టడానికి కూడా ప్రయత్నం చేయలేదు.
We read once in Galatians two that when Peter was doing something wrong, Paul said, hey, Peter, you're doing something wrong there.
గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఒకసారి పేతురు పనిచేస్తుంటే పౌలు అన్నాడు, పేతురు నువ్వు ఇక్కడ తప్పు చేస్తున్నావు అన్నాడు.
Oh, what a bold man Paul was.
పౌలు ఎంత ధైర్యంగా ఉన్నాడు.
He did not try to butter Peter and make him happy.
ఏదో పేతురుకి కొంచెం చక్కగా సంతోషపడే మాటలు చెప్పే ఆయన సంతోషపెట్టడానికి ప్రయత్నం చేయలేదు.
No.
He said, you're wrong.
నువ్వు తప్పు చేస్తున్నావు.
Why?
ఎందుకు?
Because he only wanted to please God.
ఎందుకంటే దేవునే సంతోష పెట్టగోరుతున్నాడు.
And I want to say to you, this is a very important secret of the Christian life.
క్రైస్తవ జీవితంలో ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి రహస్యమని నేను మీతో చెప్పుకోను.
It says in Hebrews eleven, all these people gained the approval of God.
మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో ఈ ప్రజలందరూ కూడా దేవుని యొక్క ఆమోదాన్ని వాళ్ళు పొందారు.
But what did men do to them?
అయితే మనుషులు వాళ్ళకి ఏం చేస్తున్నారు?
See Hebrews eleven, thirty-seven and thirty-eight.
హెబ్రీ పదకొండు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది,
They men stoned them.
మనుషులు రాళ్లతో కొట్టబడి, రంపములతో కోయబడి,
They sawed them in two pieces. And they were put to death.
వారిని చంపబడి,
And thirty-seven, thirty-eight, they had to wander in all the deserts and mountains because men were chasing them, trying to kill them.
వాళ్ళని పట్టుకుని చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు కనుక వారు అడవుల్లోనూ కొండల్లోనూ గుహల్లోనూ తిరుగుతున్నారు.
All the great prophets, men did not approve of them.
ఈ గొప్ప ప్రవక్తలందరూ మనుషులు వాళ్ళు చేసే కార్యాలను అంగీకరించలేదు.
But God approved them.
దేవుడు మాత్రం వాళ్ళని ఆమోదించాడు.
And when you stand before the judgment seat of Christ,
మరి క్రీస్తు ప్రభు వారి న్యాయపీఠ మీద నువ్వు నిలబడినప్పుడు
it will not matter one bit what everybody else said about you or thought about you.
మిమ్ముని గురించి మొత్తం అందరూ ఏమనుకున్నారు, ఏం చెప్పారు అనే దాని గురించి ఏం లక్ష్యం లేదు.
What did God think about you?
దేవుడు మిమ్మల్ని గురించి ఏమనుకున్నాడు
That's the only thing that matters.
అదొకటే అక్కడ లెక్కించబడేది.
So in Hebrews eleven, we looked at Abel, who was approved by God.
కనుక హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో దేవుని ఆమోదం పొందినటువంటి హేబెలు గురించి చూసాం.
That means he brought a sacrifice and God said, this is right.
ఆయన తీసుకుని వచ్చినటువంటి అర్పణ ఇది ఆమోదమైందని దేవుడు దాన్ని అంగీకరించాడు.
And we saw about Enoch that he walked with God in fear of judgment.
మరి తీర్పును గూర్చినటువంటి భయంతో హానోకు దేవుని యొక్క మార్గంలో నడిచాడు.
And before he was taken up, he had a testimony.
ఆయన కొనిపోబడక మునుపు దేవుని చేత సాక్ష్యం పొందాడు.
What was that?
ఏమిటది?
Not that he pleased men, he pleased God.
మనుషులను సంతోషపెట్టారని కాదు, దేవునికి ఇష్టడిగా ఉన్నానని సాక్ష్యం పొందాడు.
Men were angry with him.
మనుషులు ఆయన మీద కోప్పడ్డారు.
Then we saw about Noah.
తర్వాత నోవహును గురించి చూసాం.
He was also not a popular man in his time.
ఆయన కూడా నోవహు తన ఉన్నటువంటి దినాల్లో ఏదో పెద్ద ప్రసిద్ధిగాంచిన వ్యక్తి ఏం కాదు.
No servant of God is popular
ఏ దైవ సేవకుడు కూడా ప్రసిద్ధిగాంచిన వ్యక్తి కాడు లోకస్తులతో.
with worldly people. A servant of God will be respected and appreciated only by godly people.
దేవుని సేవకుడు కేవలము దైవభక్తి కలిగినటువంటి ప్రజల చేతే గౌరవించబడతాడు.
Worldly people cannot appreciate it.
లోకస్తులు ఆయన గురించి హర్షించరు.
And we read that Noah was faithful to God for a hundred twenty years.
నూట ఇరవై సంవత్సరాలుగా నోవహు దేవుని విషయంలో నమ్మకస్తుగా దేవునితో నడిచాడు.
He walked with God. God approved him.